బాహ్య ప్రపంచం గురించి తెలిసినంతగా మనిషికి లోన ఉన్న ప్రపంచం గురించి ధ్యానం చేసేంత వరకు తెలియదు. డాక్టర్లకు శరీర నిర్మాణ శాస్త్రం తెలిసినా అది భౌతిక దృక్పథంతోనే ఉంటుంది. అంటే అనారోగ్యానికి చికిత్స చేయడం కోసమే లేదా ఏదైనా ఏదైనా ఒక పదార్థంతో అంటే మందులతో శరీరం మీద ప్రయోగం చేయడానికి మాత్రమే శరీరాన్ని అధ్యయనం చేస్తారు. కాబట్టి ఆధ్యాత్మిక దృష్టితో లోని విషయాలను అర్థం చేసుకోవడం వారికి కూడా కష్టంగా ఉంటుంది. నిజంగా నిజానికి లోని విషయాలన్నీ తెలుసుకోకుండా నేరుగా ధ్యానం చేస్తూ పోతే ధ్యాన ఫలితమైన నిర్గుణత్వం రావచ్చు. కానీ మీలోని విషయాలు, వాటిలో కలిగే మార్పులు మీకు స్పష్టంగా అర్థం కావు. కాబట్టి ఇతరులకు సూక్ష్మ విధానంలో మార్గదర్శనం చేయలేరు. ప్రతి మనిషిలో ఉన్న పరిశుద్ధమైన ఆత్మను దేవుడు అనుకుంటే, దేవుడు లేదా ఆత్మ ప్రాపంచిక సమాచార విశ్లేషణతో సృష్టించి మనసులో రాసిన కోరికలన్నీ దేవతలే కావాలి కదా. మరి కొందరి మనసులో ఉన్న కొన్ని కోరికలు రాక్షసులు ఎలా అవుతాయి? అంటే పరిశుద్ధమైన ఆత్మ ప్రాపంచిక సమాచారాన్ని చదవదు, విశ్లేషణ చేయదు. చిత్రపటంలో చూపించిన ఏ అంటే పరిశుద్ధమైన ఆత్మ దేవుడే. కానీ ఏబిసి అంటే పదార్థ లేదా ప్రపంచ సుఖాల కోసం ప్రయత్నిస్తున్న ప్రాపంచిక ఆత్మ దేవుడు కాదు. జైగోట్ అంటే మాతృగర్భంలో ఉన్న పిండంలోని ప్రాథమిక మనసులో ఉండే శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి పనుల కోసం ఏర్పరిచినవే కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు అనబడే ఆరు శత్రుగుణాలు. ఇవి ప్రకృతి కారణంగా ఏర్పడ్డాయి. ప్రకృతి వైపే పరిశుద్ధమైన ఆత్మను నడిపిస్తాయి. కాబట్టి ఇవి ప్రతి మనిషికి ఎంతో కొంత తీవ్రతతో ఉండే రాక్షస గుణాలు. అందుకే పరిశుద్ధమైన ఆత్మ అంటే ఏ ప్రాథమిక మనసును అంటే బిని చదివి సిని పట్టుకొని అంటే అహంభావనను పొంది ప్రాపంచిక ఆత్మ అవుతుంది. పరిశుద్ధమైన ఆత్మశక్తి దేవుడు మరియు ప్రకృతి లేదా పదార్థం రాక్షసుడు. ఆరు గుణాల ప్రేరేపణ వల్ల ఇవి రెండూ కలిసి అంటే ఏ మరియు బి కలిసి తర్వాత సి అంటే అహంభావాన్ని పొంది డి మరియు ఈ ద్వారా ప్రాపంచిక అనుభవాల కోసం ప్రయత్నం చేస్తాయి. అప్పుడు ఏబీసీకి రెండు రకాల అనుభవాలలో ఏదో ఒక అనుభవం కలుగుతుంది. చేస్తున్న పనులలో ఓడిపోయి విషాద అనుభవం కలిగితే అహం లేదా రాక్షసత్వం తగ్గవచ్చు, దైవత్వం పెరగవచ్చు. లేదా గెలిస్తే అహం పెరిగి రాక్షసత్వం పెరుగుతుంది, దైవత్వము తగ్గుతుంది.
విషాద అనుభవం ద్వితీయ మనసులో ధ్యాన కోరికకు జన్మనిస్తే గెలిచిన అనుభవం అహంను పెంచుతుంది మరియు ఇతర ప్రాపంచిక కోరికలకు జన్మనిస్తుంది. ప్రపంచ బంధాన్ని గట్టిపరుస్తుంది, ధ్యానం చేయనివ్వదు. ప్రాపంచిక ఆత్మ ప్రపంచంలో గెలిచిన అనుభవం పేరు ధృతరాష్ట్రుడైతే ఓడిన అనుభవం పేరు పాండురాజు. వారి వల్ల ద్వితీయ మనసులో జన్మించిన కోరికలే కౌరవులు మరియు పాండవులు. అవే రాక్షసులు మరియు దేవతలు. ప్రతి అనుభవానికి ద్వితీయ మనసులో సమాచారం మరియు కోరికలు చిత్రపటంలో చూపించిన ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ చేత రాయబడతాయి. ఆ కోరికలే కౌరవులు మరియు పాండవులు అని తెలుసుకున్నాం కదా. అలా రాసుకున్న తర్వాత పొందిన ఆ అనుభవానికి అనుగుణంగా ఆత్మ తన ప్రాథమిక మనసులోని ఆరు గుణాలను, మూడు బాధ్యతలను అడ్జస్ట్ చేసుకుంటుంది, అంటే సరిదిద్దుకుంటుంది. ధ్యాన కోరిక కలిగి ధ్యానం చేస్తూ ఉంటే ఆ అనుభవంతో మనసుకు అతుక్కోవడం తగ్గుతుంది. దాంతో రాక్షసత్వం కూడా తగ్గుతుంది. అందుకు తగిన విధంగా మనసులో సమాచారం మరియు సూచనలు రాయబడుతుంటాయి. ఆ సూచనలు లేదా కోరికలే దేవతలు. ఏ కోరికలు అయితే ఇంతకు ముందున్న రాక్షసత్వం తగ్గడానికి ఉపయోగపడతాయో అవే దేవతలు. అలాగే ఏ కోరికలైతే ఇంతకు ముందు ఉన్న రాక్షసత్వం పెంచడానికి ఉపయోగపడతాయో అవి రాక్షసులు. ఈ రెండిటిని ఇంతకుముందు వీడియోలలో చిన్నతనపు స్వభావం మరియు పెద్దరికపు స్వభావం అన్నాం. ఈ రెండిటిలో ఏది డామినేటింగ్గా ఉంటే దానివల్ల రాక్షసత్వం మారుతూ ఉంటుంది. ధ్యానం చేయడం కూడా ఒక ప్రాపంచిక అనుభవమే. దాని నుండి ధ్యాన కోరిక మరియు దానికోసం చేసే తపస్సు, దాన కోరికలు కూడా బలపడతాయి. ఇతర ప్రాపంచిక కోరికలు ఉపయోగించకపోవడం వలన అవి నశిస్తూ పోతాయి. రాక్షసత్వం తగ్గుతూ చివరికి దాని ప్రభావం ఆత్మ మీద శూన్యమవుతుంది. అదే మనసును గెలవడం అంటే. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.